Praise the Lord. దేవునామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all doing great. అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. Okay, before start the word of God, we'll go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా దేవా, నా తండ్రి, నా ప్రభువా యేసయ్య, వందనాలు స్తోత్రములు నా తండ్రి. గతించిన వారం నుంచి వారం వరకు కూడా నీ సజీవమైన రెక్కల కింద నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి మళ్ళా దేవా ఇదిగో తని వాక్యం చెప్పడానికి నీ బిడ్డలు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి రాజా నీకెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం. నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం. నీ అభిషేకం దేవ మా పైన ఉంచి వాక్యం చెప్తుండగా మాట్లాడుచున్న మీరు కాదు కానీ ఆత్మ నీ వాక్యం సెలవిస్తుంది కాబట్టి నీ ఆత్మతో మమ్మల్ని పట్టుకుని వాడుకోమని యేసు నామములో ప్రార్థించడం వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. Okay, we'll go to the word of God. వాక్యంలోకి వెళ్ళిపోదామండి. లాస్ట్ వీక్ ఒక పార్ట్ చెప్పాను నేను, కనుచూపు. మన కనుచూపు ఎన్ని రకాలుగా ఉండాలి అనే దాంట్లో మొదటి వాక్యం మనం నేర్చుకున్నాము. అంటే ఎలాగ చూడాలి, మన కనుచూపు ద్వారా చూడాలి అని. అందులో మొట్టమొదటిది మనల్ని మనం చూసుకునేవారుగా ఉండాలి. ఎప్పుడు ఎదుటివారు చూసి ఎదుటివారు ఎలాంటి వారు, అలాంటి వారు, ఇలాంటి వారు అని మాటలు అంటాం కాదు, కానీ మొట్టమొదట మనలో ఉన్న లోపాలను చూసుకునేవారుగా ఉండాలి. మనలో ఉన్న క్రియలు పరీక్షించుకునేవారుగా ఉండాలి. మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దోషమును కూడా పరీక్షించుకునేవారుగా ఉండాలి అని పోయిన వారం మనం తెలుసుకున్నాము. ఈ వారము రెండోది ఏంటంటే, ఒకటి మనల్ని మనం చూసుకునేటువంటి చూపు ఏ విధంగా ఉండాలి అంటే తన్ను తాను చూసుకునే దృష్టి ఎలాగుండాలి, మన కను దృష్టి ఎలాగుండాలి. రెండోది ఆత్మీయ దృష్టి. మూడోది ఏంటంటే నిత్యమైన వాటిని చూసే దృష్టి. ఇవి మూడు నేను పోయిన వారంలో చెప్పాను, కానీ ఎక్స్ప్లెనేషన్ మాత్రము మొట్టమొదటి దానికే ఇచ్చాను. అంటే తన్ను తాను చూసుకునే దృష్టి ఏ విధంగా ఉండాలి, ఏ విధముగా అంటే మధ్యకాలంలో మనం చూసినట్లయితే కనుక ఎక్కువ ఎదుటివారిని చూస్తున్నాం, ఎదుటివారు చేసే పనులను, ఎదుటివారు వారి క్రియలను బట్టి తీర్పు తీరుస్తున్నాము. కానీ అసలు వారిలో ఉన్నటువంటి లోపాలను మనం వేలెత్తి చూపిస్తున్నాం. అసలు మనలో ఎంతవరకు కూడా లోపం ఉంది అన్నది మనల్ని మనం పరీక్షించుకోలేకపోతున్నాం. సో మొట్టమొదటిగా మనల్ని మనం చూసుకునేటువంటి దృష్టి మంచిగా ఉండాలి అనేది నేర్చుకున్నాం. రెండోది ఏంటంటే మన దృష్టి ఏ విధంగా ఉండాలి అంటే ఆత్మీయ దృష్టి ఉండాలి. అంటే ఆత్మీయంగా చూచేటువంటి మా కన్ను మన కన్నులు ఆత్మీయంగా చూడగల ఆత్మీయమైనటువంటి వాటిని చూడగలిగేటువంటి ఆ కను దృష్టి మనం అలవర్చుకునేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అంటే చాలామంది కన్నులుండి కూడా దేవుని యొక్క సత్యాన్ని గమనించిన వారు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. దేవుడు చేస్తున్న అద్భుతాలు తెలుసు, దేవుడు నిజమైన వాడని తెలుసు, దేవుడు తప్ప మనకి జీవితం లేదని తెలుసు, ఆయన వలనే without God we are nothing అని తెలుసు, ఆయన వలనే సమస్తమును కూడా ఏర్పాటు చేయబడిందని తెలుసు, నిజంగా దేవుని యొక్క కృప వలనే ఇలా బ్రతుకుతున్నామని కూడా తెలుసు. సో ఇన్ని తెలిసినా కాడ చాలామంది వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని తెలిసినా కూడా చాలామంది దేవుడు అద్భుతాలను అంగీకరించిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని తెలిసినా కూడా చాలామంది ప్రతిరోజు కూడా దేవుడి సన్నిధానంలో గడపటానికి ఇష్టపడిన వారు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలామంది అంటారు భక్తి చేయొచ్చు కానీ పదే పదే అదే భక్తి చేయకూడదు అన్నారు. చూడండి, భక్తి అనేది ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా ఉండాలి. మనం చేసుకున్న పనుల్లో మన భక్తి అనేది మిక్స్ అయిపోయి ఉండాలి. అంటే భక్తిని ప్రత్యేకపరిచి పెట్టడం కాదు, మనం ఏ పని చేస్తున్నా సరే దేవుని యొక్క భక్తిని మనము కనబరిచేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సో భక్తి అంత చెయ్యక్కర్లొద్దు, మనం కొద్దిగా ప్రార్థన చేసుకుని మిగతా పనుల్లో మనం ఇన్వాల్వ్ అయిపోతే చాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అది కాదు, అది కరెక్ట్ కాదు. భక్తి అనేది ఎలా చేయాలంటే, ఏ విధంగా చేయాలంటే ప్రతి ఒక్క పనిలో కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా చేయాలి. ప్రతి ఒక్క మాట కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా మాట్లాడాలి. ఆత్మీయ దృష్టి చూడాలి. ఎందుకంటే కన్నులుండి కూడా చాలా మంది చూడట్లేదు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూడండి అమ్మా.
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను.
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలను. ఈ మాట ఎందుకని దేవుడు చెప్తున్నారు అంటే, చాలా మంది దేవుడు అద్భుతాలు చూచి కూడా దేవుణ్ణి అవమానపరిచిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది దేవుని యొక్క విలువ తెలిసి కూడా దేవుని యొక్క అభిషేకాన్ని కానీ, లేదంటే పరిశుద్ధాత్మను కానీ, వ్యంగ్య పరిశుద్ధాత్మను గురించి కానీ వ్యంగ్యంగా మాట్లాడున్నారు. వీళ్ళందరూ కూడా గుడ్డివారు అవుతారంటున్నాడు. ఒకవేళ దేవుడు అంటే తెలియని వారు తెలుసుకుని చూడాలంటున్నాడు. కొంతమందికి దేవుడి గురించి కానీ దేవుని యొక్క వాక్యం గురించి కానీ తెలియని వాళ్ళు దేవుని గురించి చెడుగా మాట్లాడినా, దేవుని నమ్మినటువంటి బిడ్డల గురించి చెడుగా మాట్లాడినా, లేదంటే తెలియకుండా మాట్లాడినా వాళ్ళకి క్షమాపణ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెడుగా మాట్లాడినా, అంటే మనం మాట్లాడిన క్షమాపణ ఉంటుందేమో కానీ పరిశుద్ధాత్మను గురించి మాత్రం వ్యంగ్యంగా మనం మాట్లాడితే ఈ యుగమందే కానీ ఎప్పటికీ కూడా క్షమాపణ దొరకదంట. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, చాలామంది దేవుడు ఏ కార్యాలు చేస్తాడో తెలుసు, దేవుడు లేకుండా మనం నథింగ్ అని తెలుసు, సో దేవుడు అద్భుతాలు చేస్తాడని తెలుసు. సో విత్ గాడ్ దేవుడి వల్లనే కూడా దేవుడి వల్లనే సమస్తమును కూడా సాధ్యమవుతుందని కూడా తెలుసు. తెలిసి కూడా భక్తి చేయడానికి ఇష్టపడరు, భక్తి చేసే వాళ్ళని చూస్తే కూడా ఇష్టపడరు. So this is not right, ఇది కరెక్ట్ కాదని దేవుడు చెప్తున్నారు. దేవుని గురించి తెలిసి, దేవుడి యొక్క కార్యాల గురించి తెలిసి, అన్నీ తెలిసి కూడా చాలామంది గ్రుడ్డివారుగా గ్రుడ్డివారుగా ఉంటున్నారు. దేవుడి కార్యాలు చూస్తున్నారు, చూసిన ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అప్పటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతాలు చేశారు, ఎంతో మందిని స్వస్థపరిచారు, ఎన్నో వాక్యాలు గంభీరంగా చెప్పారు, నిజాయితీగా చెప్పారు, చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పారు. అన్నీ తెలుసు, ఓ ఈయన నిజంగా అద్భుతాలు చేస్తారు అని తెలుసు. తెలిసిన తర్వాత కూడా ఈయన మనిషి కుమారుడు అని చెప్పుకుంటున్నాడు, దేవుడు అని చెప్పుకుంటున్నాడు అని మళ్ళీ తిరిగి ఆయనకే సిలువేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంతెందుకు, శిష్యుల్లో ఇస్కరియోతు యూదా కూడా ఒకడు. శిష్యులు ఎంతకాలం దేవుడితో తిరిగాడు, ఇస్కరియోతు యూదా కూడా దేవునితోనే తిరిగారు, దేవునితోనే ఉన్నారు, దేవుడి యొక్క మాటలు వింటూ ఉన్నారు. విని కూడా దేవుడిని అప్పగించాడు అంటే కన్నులుండి కూడా గ్రుడ్డువాడైనట్టు మాట. అట్లాగే దేవుడి సన్నిధానంలో గడిపే వాళ్ళు ఉన్నారు, దేవునికి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, దేవుని యొక్క పరిచర్య చేస్తూ కూడా వ్యతిరేకమైన పనులు చేస్తున్న వారిని కూడా దేవుడు అంటున్నాడు గ్రుడ్డువారే అంటున్నాడు. ఆత్మీయ దృష్టి ఉండాలి మనందరికీ కూడా. ఆత్మీయ దృష్టి, మన కను దృష్టి ఎప్పుడు కూడా లోకం వల్లే ఉండకూడదు. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, దైవవాక్య వాక్యం తెలియక మాట్లాడుతున్నారంటే అనుకోవచ్చు, కానీ వాళ్ళ మాటల్లో మన మాట కలిపి, లేదంటే వాళ్ళ మాట విని మనం ఈ రోజు దేవుని నిందించటం, దేవుని నమ్మిన వారిని నిందించటం, లేదంటే అద్భుతాలు చేసేవారిని నిందించటం, లేదు అంటే కనుక స్వస్థత ప్రార్థనలు చేసేవారిని నిందించటం, ఇవన్నీ చేస్తూ ఉంటున్నాం మనం. So don't do like that. ఈ విధంగా మనం ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. ఆత్మీయ దృష్టి ఉండాలి. చాలామంది ఏంటంటే పై పైన అంటే ఏంటంటే ఎవరో చెప్తే ఆ మాటను బట్టి ఎదుటివారిని నిందిస్తూ ఉంటారు. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుడిని నమ్ముతున్నావు, దేవుడిని అడగాల, నిజంగా ఆమె తప్పు చేస్తుందా, నిజంగా వ్యక్తి తప్పు చేస్తున్నాడా లేదా అని ఆత్మీయ దృష్టి కలిగి చూసి అప్పుడు అప్పుడు మనం తీర్పు డిసైడ్ అవ్వాలి, వాళ్ళు తప్పు చేస్తున్నారా లేదా అన్నది. కానీ ఎవరైనా చెప్తా మాటను పట్టుకుని గుడ్డివారి వలె ముందుకెళ్ళిపోయి వారిని నిందించడం, వారిని మాటలు అంటడం, వారిని వేధించడం, వారిని హింస పెట్టడం, ఈ రకంగా బిహేవ్ చేసే వాళ్ళు కూడా ఉంటున్నారు. సో ఆ రకంగా మనం ప్రవర్తించకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి తల్లి.
దేవుని స్వరూపియైయున్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారి ప్రకా ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనమును కలుగజేసెను కలుగజేసెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ గ్రుడ్డితనమును కలుగు చేస్తుంది. అసలు ఎవరన్నా చెప్తుంటే ఆ మాట విని ఎప్పుడైతే ఆత్మీయ దృష్టి లేకుండా మనం బిహేవ్ చేస్తున్నామో, ఎప్పుడైతే వాళ్ళ మాట నిజం అనుకుని చర్చికెళ్ళే వాళ్ళని, లేదంటే పదే పదే ప్రార్థన చేసే వాళ్ళని, పదే పదే వాక్యం చదివేట వాళ్ళని అవమానపరుస్తున్నామో, వారందరూ కూడా అపవాది మార్గంలో నడుస్తున్న వాళ్ళే, అపవాది చెప్తున్న మాట వింటున్న వారని దేవుడు మాట్లాడుచున్నారు. హల్లెలూయా. దేవుడు అంటే పూర్తిగా తెలిసిన వాళ్ళే దేవుడు వ్యతిరేక దేవుని వ్యతిరేకిస్తున్నారు. ప్రార్థన చేసుకున్న వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. సన్నిధానాలకు వచ్చే వారిని వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ఆత్మీయ దృష్టి పెట్టి చూడట్లే. ఎవరు ఏది చెప్తే అదే నమ్మటం, ఎవరు ఏ మాట అంటే ఆ మాట పట్టుకుని ఉండటం. ఇప్పుడు ఒక సన్నిధానానికి వెళ్తూ ఉన్నప్పుడు, ఏదో సం ఏదో వాక్యం వచ్చి ఇంకో సన్నిధానానికి వెళ్తూ ఉన్నప్పుడు అందులో తప్పేముంది?
అందులో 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 చేసే తప్పేముంది, వెళ్ళారు, అందులో ఏముంది. సో అక్కడ కూడా ఏంటంటే అక్కడే వెళ్ళాలి, అక్కడే నిలబడాలి, ఇంకెక్కడికి వెళ్ళొద్దు. సో ఇలాంటి మరి పని మరి ఏదైనా పని వచ్చి వేరే ఊరు వెళ్ళినప్పుడు మరి వేరే చర్చికి వెళ్ళాల్సి వస్తుంది కదా. అంటే ఏంటంటే ఆత్మీయంగా చూసే దృష్టి ఉండట్లేదు జనాలకి. దేవుడు అంటే తెలిసి మనం ఎక్కడున్నా సరే దేవుడు మనల్ని కాపాడతాడు. మన వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుని ఏ సన్నిధానానికి వెళ్ళినా దేవుడు కాపాడతారన్న ఆలోచన ఎవరికీ రావట్లేదు. దేవుడి గురించి తెలిసి తప్పుడు మార్గంలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా గుడ్డివారితో సమానం అంటున్నాడు దేవుడు. ఇదొక విషయం. ఎందుకంటే బిలాం చూసినట్లయితే కనుక దేవుడి గురించి తెలుసు, దేవుడు బలవంతుడని తెలుసు, గొప్పవాడని తెలుసు, కానీ డబ్బుకి అమ్ముడైపోయి వారు తరపున మాట్లాడుతున్నాడంట. అందుకనే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఎప్పుడు కూడా దేవుడు అంటే తెలియని వాళ్ళకి క్షమాపణ ఉంటుంది. దేవుడు అంటే తెలిసి దృష్టి కోల్పోయి గుడ్డు వారి వలె మనము తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటే బిలాముకు వచ్చినటువంటి శిక్షే మనకి కూడా కలుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకని ఆత్మీయ దృష్టి మనకు ఉండాలా. లోకము చూసే దృష్టిని బట్టి, లోకం మాట్లాడే మాటలను బట్టి మనం ముందుకు వెళ్ళిపోకూడదు. అసలు అందరూ ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్ ఉంది అని మనం డిసైడ్ అవ్వాలా, తెలియాలా, దేవుణ్ణి అడగాల. ఏ విషయంలో అయినా సరే దేవుణ్ణి అడిగిన తర్వాతనే ముందుకు వెళ్ళాలి. ఈ వీళ్ళు వచ్చి ఏ మాట చెప్పినా అది చెవులేసేసుకుంటాం, వీళ్ళు వచ్చి ఏ మాట చెప్పినా అది, ఎవరు వచ్చి ఏ మాట చెప్పినా అది చెవులేసేసుకుంటాం. ఈ మాటలన్నీ పట్టుకొచ్చి ఇంట్లో వాళ్ళలో ఇంట్లో వాళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటాం. So this is not right, ఇది కరెక్ట్ కాదు. ఆత్మీయ దృష్టి కలిగి ముందుకి వెళ్తేనే ముందుకు వెళ్తేనే నిజంగా ఏ పనైనా సరే స సక్కే అంటే మంచిగా చక్కగా అందంగా జరుగుతుంది. లేదు అంటే చూసిందల్లా కూడా అది నిజమేనేమో, చూసిందల్లా ఇది నిజమేనేమో నిజమేనేమో అని అనుకుని దేవుణ్ణి అంటే దేవుని అడగకుండా చేసే పనులన్నీ కూడా గుడ్డివారు చేసే పనులే. ఇంకా గుడ్డివారితో సమానమని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకని ఆత్మీయ దృష్టి కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నారు. రెండోది ఏంటంటే నిత్యమైన వాటిని చూసే దృష్టి మనం కలిగి ఉండాలంట. అంటే మనము చాలాసార్లు అనిత్యమైన ఈ భూమి మీద ఉండేవే మనం శాశ్వతము అనుకుంటున్నాం. ఏదంటే ఒక వెయ్యి రూపాయలు చూస్తున్నాం అనుకో, రేపు రెండు వేలు ఎలా సంపాదించాలి, రెండు వేలు చూస్తున్నాం అనుకో, రేపటికి ఐదు వేలు, ఎల్లుండికి ఐదు వేలు ఎలా సంపాదించాలి. ఇట్లా ఏంటంటే మనకి భూమి మీద కనిపించే భూమి మీద కనిపించే వాటి కోసమే వెతుకుతున్నాం తప్ప దేవుడు అంటే మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకడు అంటున్నట్టు దేవుడు. ఆయన రాజ్యాన్ని నీతిని మర్చిపోతున్నాం మనం. భూమి మీద ఉండే శాశ్వతమని వాటి కోసము ప్రాకులాడే జనాలు లేకపోగలేదు. చూడు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి తల్లి.
నాలుగు పద్దెనిమిది.
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణము మాత్రముండు మా చుల చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలు
ఆ, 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 ఆ. మచ్చు భారముగా కలుగు చేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
నిత్యము.
కనిపించని వాటి కోసం మనం ప్రాకులాడాలి కానీ కనిపించే వాటి కోసం కాదు అన్నాడు. ఈ భూమి మీద కనిపించే ధనము, ఈ భూమి మీద కనిపించే ఆరోగ్యము, ఈ భూమి మీద కనిపించే పేరు, ఈ భూమి మీద కనిపించే ఆధిక్యత, ఈ భూమి మీద కనిపించే ఫేమస్ అవ్వాలా, స్టేటస్ మార్చుకోవాలా, స్ట్రాటజీ మారిపోవాలా అని ఈ భూమి మీద కనిపించే వాటి కోసమే ప్రాకులాడితే అవి అనిత్యములు, అవి ఎందుకు పనికిరావంటున్నాడు దేవుడు. చాలామంది ఏంటంటే ఈ భూమి మీద సంపాదించడం కోసం చాలామంది దేవుడికి దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఉంటున్నారు. కనీసం అప్పుడప్పుడు ఒక సండే సండే చర్చికి వెళ్ళేవారు. కానీ సంపాదన నిమిత్తమై దేవుణ్ణి కూడా విడిచిపెట్టేసి దేవునికి దూరంగా ఉండేవాళ్ళు కూడా ఉంటున్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు ఇక్కడ ఏమని చెప్తున్నారు? అనిత్యమైన వాటి కోసం కాదు, నిత్యమైన వాటి కోసం. ఈ భూమి మీద ఉండేవన్నీ కూడా అనిత్యమైనవి. ఈ భూమి మీద నువ్వు చూస్తున్న ప్రతి ఒక్కది కూడా అనిత్యమైనవి. సో వాటి కోసము కాదు కానీ దేవుని యొక్క రాజ్యము కోసము ప్రాకులాడే అలవాటు మనకు ఉండాలంటే దేవుని యొక్క రాజ్యము కోసం మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును బ్రతకాల, ఆయన యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండాల. అంతేగాని లోకంలో ఎంతసేపు లోక స్నేహం చేయటం, లోక మాటలు పట్టుకుని ఉండటం, లోక సమృద్ధిని పట్టుకొని ఉండటం, లోకంలో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కొంచెం ఆరోగ్యం అయిపోయి ఇది తినేస్తే ఆరోగ్యం వచ్చేస్తుంది, ఇది చేస్తే ఆరోగ్యం వచ్చేస్తుంది. దేవుణ్ణి పట్టుకుని ఉంటే ఎంత అలాంటి శ్రమనైనా సరే దేవుడు తప్పిస్తూ ఉంటాడు. దేవుణ్ణి పట్టుకుని దేవుడిచ్చే ఆ ఆ నిత్యమైనటువంటి దేవుని యొక్క రాజ్యాన్ని వెతకటానికి ప్రాకులాడాలి, కష్టపడాలి, శ్రమ పడాలి. కానీ ఈ భూమి మీద దొరికే వాటి కోసమే శ్రమ పడుతున్నాం, దేవుని రాజ్యం కోసము ఒక్క నిమిషం కూడా మనం శ్రమ పడట్లేదు. సో పనికిరాని ఎందుకు నిలవని వాటి కోసము శ్రమ పడితే పనికొచ్చి శాశ్వత కాలం ఉండే దేవుని రాజ్యం కోసం ఎప్పుడు శ్రమ పడతాం? వీటి కోసమే జీవితాంతము మన జీవితం అంతా ఖర్చు పెడితే మరి దేవుని రాజ్యం కోసం ఎప్పుడు శ్రమ పడాలా? దేవుని రాజ్యం కోసం ఎప్పుడు పాటు పడాలా? దేవుని రాజ్యం సంపాదించుకోవడం కోసం ఏం చేయాలో ఏంటో అనేది ఎప్పుడు తెలుసుకుంటాం మనం? అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క రాజ్యము వెతకటము కోసము మొట్టమొదట మనం ఏం చేయాలంట? మన యొక్క పరుగు పరిగెట్టాలి. ఈ లోకంలో ఎన్నో వాటి కోసము పరుగెడుతూనే ఉంటున్నాం. అమ్మో నేను పొద్దు పొద్దున్నే వెళ్ళకపోతే జీతం రాదు, నేను పొద్దు పొద్దున్నే వెళ్ళకపోతే సంపాదన రాదు, అమ్మో నేను ఆదివారం కూడా లేదంటే నా నేను చర్చి రోజున కూడా వెళ్ళకుండా నేను చర్చికి వెళ్తే ఏమో అక్కడ ఉన్నటువంటి ఐదు వందలు కూలిపోతుందేమో అని చాలామంది దేవుడికి దూరం అయిపోయి దేవుని దేవుణ్ణి ఎవరు లెక్క కడతలేదు, దేవుణ్ణి ఎవరు లెక్క కడతలేదు, దేవుణ్ణి ఎవరు పట్టించుకోవట్లేదు. పోన్లే ఈ ఐదు వందల కథ నాకుంటే ఎందుకన్నా పనికి వస్తుందేమో, దేవుడికి ఇమ్మంటారేంటి?
దేవుడికి ఇచ్చే బదులు నేనే సం నేనే తింటే ఎంతకన్నా ఉపయోగపడుతుంది కదా అని ఇట్లా. అంటే ఏంటంటే దేవునికి సంబంధించిన అన్నిటికీ కూడా దూరంగా ఉంటున్నారు, లోకానికి సంబంధించిన వాటన్నిటికీ కూడా దగ్గరగా ఉంటున్నారు. అలా ఉండటం వలన దేవుని రాజ్యం కోల్పోయే ప్రమాదం ఉందని దేవుడు మాట్లాడుచున్నారు. హల్లెలూయా. అందుకనే ఏంటంటే నిత్యమైన వాటిని మాత్రమే చూసే కను దృష్టి మన కళ్ళకు ఉండాలి, మన హృదయానికి ఉండాలి, మన మనసుకు ఉండాలి, మన తలంపులకి కూడా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. వాక్యం అంతట్లో కూడా యేసయ్య మాకు తోడుగా నేడుకుని మమ్మల్ని నడిపించిన దాన్ని బట్టి రాజా వందనాలు. నీ కృపాక్షేమం దయచేయండి. వీడియో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించండి. నీ నామానికి మహిమ కనుక పెట్టుకుని వాడుకోమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you all. See in the next time. Praise the Lord.